ఇప్పుడు సింటాక్స్ ప్రకారం చూద్దాం. Subject plus adverb plus verb. Subject వచ్చేసి he, verb 1 went. ఎక్కడికి? ప్రిపోజిషనల్ ఫ్రేజ్ ఆఫ్ ఆల్రెడీ గతంలో రెండు పనులు జరిగినప్పుడు మొదటి పనిని మనం పాస్ట్ పర్ఫెక్ట్ లో రాస్తాం. ఇక్కడ ఎందుకు ఇక్కడ మనం పాస్ట్ పర్ఫెక్ట్ రాసాం, హ్యాడ్ ఫౌండ్ అని?
ఫ్రెండ్స్, తమ్నైల్లో మీరు చూసినట్లుగానే నా టీచింగ్ నాకు నచ్చటం లేదు. దానికి కారణం లేకపోలేదు. గతంలో చెప్పినంత ఇంట్రెస్ట్గా ఇప్పుడు చెప్పలేకపోవటానికి కారణం మీ నుండి నాకు తగినంత ప్రోత్సాహం లేకపోవటమే. జనరల్గా లైక్స్ కానివ్వండి, షేర్స్ కానివ్వండి, కామెంట్స్ కానివ్వండి ఎక్కువ ఉన్నప్పుడు మాత్రమే మనకు వ్యూస్ ఎక్కువ వస్తాయి. యూట్యూబ్ అల్గారిథం అలా ఉంటుంది. కానీ మన వాళ్ళు ఎవరు కూడా చిన్న లైక్ కూడా చేయటం లేదు. ఒకవేళ కంటెంట్ నచ్చకపోతే డిస్లైక్ అని చేయొచ్చు కదా, అది చేయటం లేదు. అడిగారు కదా అని పొరపాటున నా ఈమెయిల్ ఇచ్చాను. చాలామంది అనేక డౌట్స్ని పర్సనల్గా మెయిల్ చేస్తున్నారు. దానివల్ల మీకు ఉపయోగమే కానీ నాకు మాత్రం ఎలాంటి ప్రయోజనం ఉండటం లేదు. దయచేసి మీ సందేహాలను కామెంట్స్ ద్వారా మాత్రమే అడగండి. కనీసం బాగుంటే బాగుంది అని కామెంట్ చేయండి, లేకపోతే బాగోలేదు అని కామెంట్ చేయండి. అప్పుడు మాత్రమే మన వీడియోకి ఎక్కువ వ్యూస్ రావడానికి అవకాశం ఉంటుంది. నేను ఇంతకుముందు కేవలం 2 వాక్యాల వీడియోకి సుమారు 25 నిమిషాలు తీసుకునేవాడిని. దానికి నాకు 2-3 రోజులు పట్టేది. అంటే ప్రతి పదాన్ని, ప్రతి అక్షరాన్ని, ప్రతి సందర్భాన్ని ప్రస్తావించడంతో ఇంగ్లీషు గ్రామరు 60% కవర్ అయ్యేది. కానీ గత కొంతకాలం నుండి అయిష్టంగానే ఛానల్ నిలబడాలి కాబట్టి 1 లేదా 2 వీడియోలు, అది 10 నిమిషాలతో ముగిస్తున్నాను. తర్వాత వీడియో చూసినప్పుడు నా టీచింగ్ నాకే నచ్చటం లేదు. చేసిన పాపం చెప్తే పోతుంది అంటారు కదా, అందుకే విషయం మీ ముందు ఉంచాను. మనది ఎంటర్టైన్మెంట్ ఛానల్ కాదు కాబట్టి సహజంగా అన్ని వర్గాల వారు మన ఛానల్ చూడరు. కనీసం చూసినటువంటి ఆ అవసరార్థులైన చిన్న లైక్ చేయొచ్చు కదా, చేయరు. మన వీడియోని 100 మంది చూసినప్పుడు కనీసం దానిలో 5 లైక్స్ కామెంట్స్ ఉండవు. ఏమిటో. నమస్తే ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈరోజు మనం అలీబాబా 40 దొంగలు 13వ భాగం చూద్దాం. దీనిలో 28, 29, 30 ఈ మూడు వాక్యాలు చెప్పుకుందాం. నేటి కథను మనం గమనించినట్లయితే కాసిం బంగారు నాణెం చూడగానే అతని కళ్ళు ఆశ్చర్యంతో మరియు అపనమ్మకంతో వెడల్పుగా తెరుచుకున్నాయి, అంటే విప్పారినాయి అని.
అలీబాబాకు గొప్ప సంపద మూలం దొరికిందని అతనికి వెంటనే అర్థమైంది. అంటే అలీబాబాకు ఏదో ఒక నిధి రహస్యం తెలిసింది అని అతనికి అర్థమైంది అనమాట. అప్పుడు అతను అలీబాబా ఇంటికి వెళ్ళి రహస్యాన్ని చెప్పమని డిమాండ్ చేశాడు. ఎవరు? కాసిం. ఎవరిని? అలీబాబాను. ఓకే, ఇంతవరకు మనం బ్రీఫ్గా ఒకసారి ఇంగ్లీష్లో చూద్దాం. When Cassim saw the gold coin, his eyes opened wide with wonder and disbelief. He immediately knew that Ali Baba had found a source of great wealth. He went to Ali Baba's house and demanded to know the secret. Okay, ఇప్పుడు మనం మొదటి వాక్యం యొక్క ఆంగ్ల అనువాదం చూద్దాం. కాసిం బంగారు నాణెం చూడగానే అతని కళ్ళు ఆశ్చర్యంతో మరియు అపనమ్మకంతో విప్పారినాయి, వెడల్పుగా తెరుచుకున్నాయి. ఇందులో ముఖ్యమైన వొకాబులరీ చూస్తే ఆశ్చర్యము, వండర్, అపనమ్మకంతో విత్ డిస్బిలీఫ్, వెడల్పుగా తెరుచుకున్నాయి లేదా విప్పారినాయి, ఓపెన్ వైడ్. ఇప్పుడు మనం ఈ వాక్యంలో సబ్జెక్టు, వెర్బ్, ఆబ్జెక్ట్ లాంటి వివరణలతో పార్ట్స్ ఆఫ్ సెంటెన్స్ చూద్దాం. కాసిం బంగారు నాణెం చూడగానే, when Kasim saw the gold coin. క్రియ ఎప్పుడు జరిగిందో తెలియజేస్తుంది. ఇది ఈ adverbial clause of time. Telugu వాక్యంలో లాగానే వాక్యానికి ప్రారంభంలో దీన్ని రాయాల్సి ఉంటుంది. ఓకే, ఇప్పుడు దీని అనువాదం ఎలానో చూద్దాం. ఈ చూడగానే, ఇది కాసిం బంగారు నాణెం చూడగానే, ఈ చూడగానేలో గానే అనేదాన్ని పక్కన పెట్టండి, చూశాడు అని రాయండి. అంతవరకు మీకు తేలికే కదా. Kasim saw the gold coin, Kasim gold coin చూశాడు. ఇంతకుముందు కథలో ఈ విధానం గురించి తెలుసుకున్నాం. ఈ వాక్యం అర్థం ఏమిటి? గోల్డ్ కాయిన్ ఎప్పుడైతే చూశాడో అప్పుడు అని. కాబట్టి ఇదే వాక్యాన్ని వెన్తో ప్రారంభిస్తే మనకు కాసిం బంగారు నాణెం చూడగానే అని అర్థం వస్తుంది. కాసిం బంగారు నాణాన్ని ఎప్పుడైతే చూశాడో అప్పుడు అంటే ఏంటి? దానికి మన వ్యవహారిక భాషలో కాసిం బంగారు నాణెం చూడగానే. కాబట్టి చూశాడు అనే వాక్యాన్ని మనం వెన్తో ప్రారంభిస్తే మనకి ఆ అర్థం వస్తుందన్నమాట. ఓకే, ఇప్పుడు సబ్జెక్ట్ గమనిస్తే అతని కళ్ళు, his eyes, క్రియ వెడల్పుగా తెరుచుకున్నాయి, ఇది యాక్షన్. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది. Opened wide, open wide. ఆ తర్వాత ఆశ్చర్యంతో మరియు అపనమ్మకంతో,
ఇది ప్రిపోజిషనల్ ఫ్రేజ్. మామూలుగా అయితే మనం ఆబ్జెక్ట్ పెడతాం, ఇక్కడ ఆబ్జెక్ట్ లేదు. ఆబ్జెక్ట్ లేకపోయినా వెర్బ్ తర్వాత ఏది ఉంటే అది ఉంచి మనం వాటిని ఎక్స్ట్రా వర్డ్స్ గా పిలుస్తాం, అవును కదా? సో ఇప్పుడు మనం సబ్జెక్ట్ వెర్బ్ తర్వాత ఈ ఎక్స్ట్రా వర్డ్స్ పెట్టేద్దాం, అంటే ఈ ప్రిపోజిషనల్ ఫ్రేజ్ పెట్టేద్దాం. అప్పుడు వాక్యం ఏమైంది? When Cassim saw the gold coin, his eyes open wide with disbelief. Okay friends, ఇది కథ మొత్తంగా చూస్తే 28వ వాక్యం, ప్రస్తుత కథకి మొదటి వాక్యం. ఫ్రెండ్స్, ఇప్పుడు రెండవ వాక్యం చూద్దాం. ఆలీబాబాకు గొప్ప సంపద మూలం దొరికిందని అతను వెంటనే తెలుసుకున్నాడు, లేదా అతనికి వెంటనే అర్థమైంది. దీనికి సంబంధించినటువంటి వొకాబులరీ చూద్దాం. గొప్ప, గ్రేట్, సంపద, వెల్త్, మూలము, సోర్స్, దొరుకుట లేదా కనుగొనుట లేదా తెలుసుకొనుట, ఫౌండ్, వెంటనే, ఇమీడియట్లీ, అర్థమైంది లేదా తెలిసింది, న్యూ. ఓకే, ఇప్పుడు గ్రామర్లోకి వెళితే ఈ వాక్యంలో సబ్జెక్టు అతను లేదా అతనికి, హీ, ఆ తర్వాత వెంటనే, ఇది క్రియా విశేషణం, యాడ్వర్బ్, ఇమీడియట్లీ, వెర్బ్ వచ్చేసి అర్థమైంది, న్యూ, ఇది సింపుల్ పాస్ట్ టెన్స్. అతనికి వెంటనే అర్థమైంది, he immediately knew. ఏమర్థమైంది? ఆలీబాబాకు గొప్ప సంపద మూలం దొరికిందని. ఇక్కడ ఆలీబాబాకు గొప్ప సంపద దొరికింది అని మనం ఊహించినట్లయితే దాన్ని మనం ఇంగ్లీష్లో రాయాలి అనుకుంటే Ali Baba had found a source of great wealth. Ali Baba అంటే అలీబాబా కనుగొన్నాడు, తెలుసుకున్నాడు. ఇది past perfect, had plus verb 3, had found. దేనిని కనుగొన్నాడు, దేనిని తెలుసుకున్నాడు? A source of great wealth. ఇప్పుడు మనం మొదటి వాక్యాన్ని రెండవ వాక్యంతో అనుసంధానం చేయాలంటే దట్ అనేటటువంటి కంజంక్షన్ కలపాలి. ఎందుకంటే దట్ అంటే అర్థం ఏంటంటే ఎందుకనగా, తత్కారణముగా అని అర్థం వస్తుంది. అంటే ఆలీబాబాకు గొప్ప సంపద మూలం దొరికిందని అతను వెంటనే తెలుసుకున్నాడు అని కదా వాక్యం. ముందు మనం ఏం రాసాం? He immediately knew that, వెంటనే తెలుసుకున్నాడు. ఏం తెలుసుకున్నాడు?
అనేది రాయబోతున్నాం కాబట్టి Ali Baba had found a source of great wealth అనేటటువంటి వాక్యాన్ని దట్ అనేటటువంటి కంజంక్షన్తో కలిపినప్పుడు అప్పుడు మాత్రమే మనకి ఆ అర్థం వస్తుందన్నమాట. సో పూర్తిగా వాక్యం he immediately knew that Ali Baba had found a source of great wealth. ఇప్పుడు సింటాక్స్ ప్రకారం చూద్దాం. Subject plus adverb plus verb plus that plus subject plus verb అంటే పాస్ట్ పర్ఫెక్ట్ ప్లస్ ఆబ్జెక్ట్. ఇప్పుడు చూడండి, సబ్జెక్ట్ వచ్చేసి he, adverb immediately, verb knew, ఆ తర్వాత దట్ అనేటటువంటి కంజంక్షన్. తర్వాత వాక్యంలో సబ్జెక్టు అలీబాబా. ఆల్రెడీ గతంలో రెండు పనులు జరిగినప్పుడు మొదటి పనిని మనం పాస్ట్ పర్ఫెక్ట్లో రాస్తాం. ఇక్కడ ఎందుకు ఇక్కడ మనం పాస్ట్ పర్ఫెక్ట్ రాసాం, హ్యాడ్ ఫౌండ్ అని? ఇది వెర్బ్ ఫ్రేజ్, ఇది ఫైండ్ క్రియ యొక్క పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్. ఇది గతంలో మరొక పని కంటే ముందు జరిగిన పనిని సూచిస్తుంది. కాసిం తెలుసుకోవటం కంటే ముందు అలీబాబా సంపద కనుగొన్నాడు. కాబట్టి ఇక్కడ మనం పాస్ట్ పర్ఫెక్ట్ ఉపయోగించాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మూడో వాక్యాన్ని చూద్దాం. అతను అలీబాబా ఇంటికి వెళ్ళి రహస్యాన్ని చెప్పమని డిమాండ్ చేశాడు. అతను అంటే ఎవరు? అలీబాబా బ్రదర్ కాసిం అన్నమాట. ముందుగా ఈ వాక్యంలో కష్టమైన పదాలు ఏమైనా ఉన్నాయో చూద్దాం. వెళ్ళుట, వెంట్, రహస్యము, సీక్రెట్, చెప్పమని డిమాండ్ చేయుట, demanded to know. Okay friends, ఈ వాక్యానికి మనం ఆంగ్లానువాదానికి కాను ముందుగా తెలుసుకోవాల్సింది పార్ట్స్ ఆఫ్ సెంటెన్స్. ఓకే, మరి దీనిలో సబ్జెక్ట్ వచ్చేసి అతను, he, verb వెళ్ళుట, అలాగే మరొక వెర్బ్ కూడా ఉంది డిమాండ్ చేయుట. ఈ రెండు వెర్బులు మనం అండ్ అనేటటువంటి కంజంక్షన్ తో కలుపుతాం. ఆ తర్వాత వెళ్ళుట అన్నప్పుడు దేనిని వెళ్ళాడు అనే దానికి మనకి సమాధానం లేదు కాబట్టి ఈ పార్ట్ వరకు మనకు ఆబ్జెక్ట్ లేకపోయినా ఎక్కడికి వెళ్ళాడు అనే దానికి సమాధానం ఉంది. ఎక్కడికి వెళ్ళాడు? అలీబాబా ఇంటికి, టు అలీబాబాస్ హౌస్. ఇది ప్రిపోజిషనల్ ఫ్రేజ్ ఆఫ్ ప్లేస్.
ఆ పదం యొక్క పేరు మీకు తెలియకపోయినా ఇబ్బంది ఏమి లేదు. వెర్బ్ తర్వాత మనం దీనిని ఉంచితే సరిపోతుంది. ఇంతవరకు చూద్దాం. అతను అలీబాబా ఇంటికి వెళ్ళి, he went to Alibaba's house. He went to Alibaba's house. ఇంటికి వెళ్ళి ఏం చేశాడు? డిమాండ్ చేశాడు సీక్రెట్ చెప్పమని. కాబట్టి మనం ఇక్కడ రెండు వెర్బులు ఉన్నాయి కాబట్టి ఈ రెండు వాక్యాలను, రెండు వెర్బ్స్తో కూడినటువంటి వాక్యాలను మనం అండ్తో కలుపుదాం. And demanded to know the secret. And demanded to know the secret. టోటల్గా వాక్యం he went to Alibaba's house and demanded to know the secret. దీనిని మనం సింటాక్స్ ప్రకారం చూద్దాం. Subject plus verb one plus prepositional phrase plus and plus V2 రెండవ verb plus infinitive phrase plus object. Okay, subject వచ్చేసి he, verb one went, ఎక్కడికి? Prepositional phrase of place to Alibaba's house. ఆ తర్వాత కంజంక్షన్ అండ్, ఆ తర్వాత V2 వచ్చేసి వెర్బ్ రెండు డిమాండెడ్. దేన్ని డిమాండ్ చేశాడు? దాన్ని మనం ఇన్ఫినిటివ్ ఫ్రేజ్ అంటాం. టు నో, తెలుసుకునేందుకు. దేన్ని తెలుసుకునేందుకు? అది ఆబ్జెక్ట్ అన్నమాట. The secret. Okay, he went to Alibaba's house and demanded to know the secret.